హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే ఎలాంటి బ్యాటర్స్ ఏం లేవని చెప్పేసి అయితే రాగి జావ అయితే చేశానండి. దాంట్లో అయితే మజ్జిగతో చేశాను అనమాట. రాగి పిండి అదంతా కూడా మన ఛానల్లో ఉంది కదండి, నేను ఎలా చేసుకున్నాను, జొన్నలు, సజ్జలు, రాగులు అవన్నీ కూడా పౌడర్ చేసుకుని జావ అయితే చేసుకున్నా. ఇంకా బ్రెడ్ అయితే ఇలా నెయ్యి వేసి కాల్చి ఇచ్చేద్దామని చెప్పేసి రోస్ట్ చేస్తున్నాను. బ్రెడ్ అయితే ఇలాగా రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నెయ్యితో అయితే కాల్చుకున్నాను అనమాట. ఇంకా ఉట్టి రాగి జావ అంటే పిల్లలకి మళ్ళా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే ఇలా బ్రెడ్ అయితే కూడా ఇలా కాల్చి అయితే ఇచ్చేసాను అనమాట. బాగుంటుంది ఇలా బ్రెడ్ రాగి జావ మార్నింగ్ ఎగ్స్తో తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేను ఎగ్స్ అయితే ఏం పెట్టలేదు. ఇంకా ఇలాగైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకున్నానండి. మీగడనైతే నేను స్టోర్ చేసుకుంటా కదండి, దాన్ని అయితే నెయ్యిలాగా అయితే కాచేసాను అనమాట. ఇంకా ఆ వీడియో మొత్తం కూడా ఏం తీయలేదండి. ఆల్రెడీ మనం వెన్న ఎలా తీస్తాము, నెయ్యి ఎలా చేస్తానని చెప్పేసి ఒక వీడియో అయితే ఉంది మన ఛానల్లో. ఇంకా నెయ్యి అయితే కాచేసుకొని ఆ నెయ్యి అంతా కూడా చల్లగా అయిపోయాకైతే ఇలాగా ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చిన్న క్యాన్ అనమాట ఇది, దాంట్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇట్లా గోడకు పెట్టి పెట్టేస్తే మొత్తం ఒక్కొక్క డ్రాప్ కూడా వేస్ట్ కాకుండా మొత్తం వస్తూనే అలా పెట్టి కొద్దిసేపు అలా పట్టుకున్నానండి. చక్కగా దాంట్లో ఉన్నదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. నెయ్యి అయితే నేను ఎప్పుడు కూడా బయట ఎప్పుడు తీసుకోనండి, నేను ఇంట్లో చేసిన నెయ్యే యూస్ చేస్తాను అనమాట. నాకు ఇంట్లో వచ్చిన మీగడతో చక్కగా నాకు నెయ్యి అయితే సరిపోతుంది. ఇంకా అలాగైతే మొత్తం నెయ్యి అంతా కూడా తీసేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే పక్కకు పెట్టేసుకొని చక్కగా క్యాన్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని అయితే స్టోర్ చేసేసుకుంటాను అనమాట. నాకు ఒక క్యాన్ అయిపోతే ఇంకో can use చేసుకుంటాను. ఇలా అయితే నేను నెయ్యిని అయితే స్టోర్ చేసుకుంటా అండి. ఈ నెయ్యి వచ్చేసరికి ఆవు పాలతో తీసిన నెయ్యి కాబట్టి ఇలా ఎల్లో కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నెయ్యి అయితే ఎంత మంచి కలర్లో ఉంది కదా. ఇంకా నెయ్యి అయితే ప్రాసెస్ అయితే అయిపోయింది అనమాట. నెయ్యిని ఇంకా స్టోర్ చేసేసుకొని ఇంకా వంట చేద్దామని చెప్పేసి లంచ్ కోసం అయితే ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. మాదైతే బ్రౌన్ రైస్ అండి, అందుకే అలా ఉందనమాట. ఇంకా నేనైతే బ్రౌన్ రైసే తింటాం మేము. ఇంకా బ్రౌన్ రైస్ని అయితే ఇలా ఉడికించేసుకుని పక్కకైతే పెట్టేసుకున్నా. ఈరోజు లంచ్లోకి అయితే కర్రీ వచ్చేసి మునగాకు పప్పు చేద్దామని చెప్పి మునగాకు అయితే తీసుకున్నా అనమాట. మునగాకు నిన్న మార్కెట్కి వెళ్తే చాలా ఫ్రెష్గా అప్పుడే తీసుకొచ్చారు. ఇంకా బాగుందని చెప్పేసి మునగాకు అయితే నేను కొంచెం ఎక్కువే తెచ్చుకున్నా అండి. మునగాకు తింటే చాలా హెల్తీ కాబట్టి. ఇంకా కారపొడి అయ్యి చేద్దామని చెప్పేసి ఒక కట్ట అయితే పప్పులోకి వేసాను. ఒక కట్ట ఆకుకూర ఎక్కువైపోయింది అనమాట. మంచిగా అయితే మునగాకును ఒలిచేసుకొని మల్టీగ్రెయిన్ పప్పు అయితే వేసుకున్నా అండి. ఈ పప్పు అయితే ఆకుకూరలకి చాలా బాగుంటుందండి. నేను సపరేట్గా ఏమి వండను. ఈ పప్పు ఎప్పుడు వండినా ఆకుకూర అయితే వేసేసుకొని వండుతానమాట. ఈ పప్పులోకి పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు, మసూర్ దాల్, రెడ్ కందిపప్పు అంటారు కదా, అవి ఉంటాయి అన్నమాట. చక్కగా హెల్దీ కాబట్టి అవన్నీ కూడా వేసేసుకొని నేను దాంట్లోకి అయితే ఉప్పు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. కారం అయితే వేయట్లేదండి. మునగాకు వేసేసి కడిగి పెట్టుకున్నాకైతే ఇలా పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసేసుకొని టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఏ ఆకుకూర పప్పులోకైనా కొంచెం టమాటాలు అనేవి ఎక్కువ వేసుకుంటేనే పప్పు టేస్ట్ బాగుంటుందండి. నాకైతే అలా అయితే ఇష్టం అనమాట. నేను ఇంకా అలానే వేస్తాను. ఇంకా మునగాకంతా కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని పప్పులో అయితే వేసేసుకొని దాంట్లోనే పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా మనం కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసుకొని దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి. కారం అయితే ఏం యూజ్ చేయలేదనమాట. ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే ఈ పప్పు అయితే చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. ఇంకా కొంచెం పసుపు వేసేసుకొని దానికి మనం ఉడికించుకునేంత వాటర్ వేసుకొని ఇక కుక్కర్లో పెట్టుకొని ఒక నాలుగు మూడు విజిల్స్ అయితే పెట్టేసుకుంటే ఇంకా చక్కగా పప్పు అయితే ఉడికిపోతుందండి. ఇంకా మూత తీస్తే చూడండి ఆవిరంతా పోతే ఎలా ఉడికిపోయింది. దీన్ని అయితే పప్పు గుత్తితో చక్కగా వెలిపేసుకుంటున్నాను అనమాట. మా సైడ్ అయితే పప్పు ఇలానే చేస్తారండి. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట పప్పు. ఇంక ఈ పప్పునంతా కూడా ఇట్లా మెత్తగా మెదిపేసుకొని అయితే ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటానండి. దీంట్లో అయితే ఇంకా టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పోపు పెట్టేస్తే పప్పు అయితే రెడీ అయిపోయింది అనమాట, మునగాకు పప్పు. దీని కాంబినేషన్లోకి అయితే గుత్తి వంకాయ ఫ్రై చేద్దామని వంకాయలను అయితే తీసుకున్నానండి. ఈ వంకాయలను అయితే గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నాను. వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి అనమాట, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయని చేసి వెంటనే అయితే చేసేద్దామని చెప్పి చేస్తున్నా అండి. కొన్ని రోజులు అట్లా లేట్ అయితే మాత్రం లోపల ఎందుకో నల్లగా అయిపోతున్నాయి అనమాట. నాకు ఇంకా అలా ఉంటే ఇష్టం ఉండదు. ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి అని చెప్పేసి అయితే ఇంకా వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. వంకాయలు ఫ్రై ఇలా కట్ చేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించేసుకుంటే మెత్తగా మగ్గిపోతాయి అనమాట. మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిపోతాయి అని రెండు వైపులు కలుపుకుంటూ ఉంటే తొందరగా మగ్గిపోతాయి అనమాట. ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. ఇంకా దీంట్లోకి అయితే పుట్నాల కారం అయితే నేను చేసి పెట్టుకున్నాను కదా, పప్పుల పొడి అయితే అది వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నా. గుత్తి వంకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఈరోజు లంచ్లోకి వచ్చేసి మునగాకు పప్పు, గుత్తి వంకాయ ఫ్రై అయితే చేశానండి. ఈరోజు లంచ్ అయితే ఈ కాంబినేషన్లో అయితే అదిరిపోయిందనమాట. కాకపోతే హెల్దీ అనమాట కూడా. ఇంకా ఇలా అయితే ఈరోజు లంచ్ అయితే అయ్యిందండి. నేనై నేనైతే ప్రతిరోజు ఎప్పుడైనా రైస్ అలా మిగిలితే మాత్రం కంపల్సరీ అదైతే వేస్ట్ చేయనండి నైట్ మాత్రం. ఇంకా దాంట్లో కొంచెం పాలు కానీ పెరుగు కానీ కలిపేసి ఇలా బయటకైతే వచ్చేసేసి ఇంక ఇక్కడ అన్ని డాగ్స్ అయితే ఉండి అనమాట. ఈ కుక్కలకైతే పెట్టేస్తానండి. ప్రతిరోజు వస్తే ఇంక నన్ను చూడంగానే బాగా వస్తాయి అనమాట. ఇంక ఆ రైస్ని అయితే వేస్ట్ చేయకుండా పాలు పెరుగు కలిపి ఇలా పెట్టేస్తానండి. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.